శ్రీకాళహస్తి నియోజకవర్గం ఉమ్మడి అభ్యర్థి బొజ్జల వెంకట సుధీర్ రెడ్డికి ఘన విజయం సాధించినందుకు శుభాకాంక్షలు తెలియజేసిన ఏర్పేడు మండల మాజీ జెడ్పీటీసీ పేరం ధనంజయ నాయుడు.
అలాగే శ్రీకాళహస్తి నియోజకవర్గం ప్రజలకు, కూటమి అభ్యర్థులకు బ్రహ్మరథం పట్టినందుకు ప్రజలకు శుభాకాంక్షలు, కృతజ్ఞతలు తెలియజేశారు. 2019 సంవత్సరంలో రాజశేఖర రెడ్డి పరిపాలన అందిస్తాడని జగన్మోహన్ రెడ్డి నమ్మి ఒక ఛాన్స్ ఇస్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని రాజధాని లేని రాష్ట్రంగా చేయడం, అక్రమంగా కేసులు బనాయించడం, ఒక పరిశ్రమ తీసుకురాకపోవడం, అభివృద్ధి లేని ఆంధ్రప్రదేశ్గా చేయడం ప్రజలు గమనించి కూటమి ప్రభుత్వానికి ఘన విజయాన్ని అందించారని తెలియజేశారు. అనంతరం ప్రసంగించారు. ఈ కార్యక్రమంలో మేర్లపాక వార్డు మెంబర్ చింతాబత్తయ్య యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
ఆయన విధ్వంసంతో పరిపాలన ప్రారంభించి రాష్ట్రాన్ని ఒక 20 సంవత్సరాలు వెనక్కి తీసుకుని పోయినాడు. మొత్తం నిత్యావసర సరుకుల ధరలు పెరిగిపోయినాయి, ప్రజలు ఇబ్బంది పడినారు. రాష్ట్రంలో ప్రజాస్వామ్యం కాకుండా రాజ్యాంగం అమలు చేయకుండా రాజారెడ్డి రాజ్యాంగాన్ని అమలుపరిచి ఈరోజు రాష్ట్రంలో ఈ విధ్వంస పాలనకి ప్రజలు కూడా విసిగిపోయి పెద్ద ఎత్తున చంద్రబాబు నాయుడు గారికి మ్యాండేట్ ఇచ్చినారు. ఎవరు కూడా ఊహించినంత మ్యాండేట్ ఇవ్వటం జరిగింది. ముఖ్యంగా కాళహస్తిలో బొజ్జల సుధీర్ రెడ్డి గారికి 43,000 మెజారిటీ రావడం చాలా హర్షణీయం. ఇక్కడ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి బిఎఫ్ మధుసూదన్ రెడ్డి ఆయన నియోజకవర్గ అభివృద్ధిని కానీ ప్రజల యొక్క సమస్యలను పరిష్కరించుకోవడం కానీ పట్టించుకోకుండా కేవలం ఆయన అధికారాన్ని అడ్డం పెట్టుకొని భూ కబ్జాలు చేసి అవినీతి చేసి అక్రమంగా డబ్బులు సంపాదించే దాని మీద కాన్సన్ట్రేషన్ చేసిన దానివల్ల ప్రజలందరూ కూడా ఆయనకి దూరం అయిపోయి ఈరోజు బొజ్జల సుధీర్ రెడ్డి గారికి మంచి మెజారిటీ ఇచ్చినారు. ముఖ్యంగా నేను కాళహస్తి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, జనసేన కార్యకర్తలు, అదేవిధంగా బీజేపీ కార్యకర్తలు అందరూ కూడా సంయుక్తంగా ఉమ్మడిగా కష్టపడి సుధీర్ రెడ్డి గారికి మంచి మెజారిటీ తీసుకొచ్చే దాంట్లో కీలకంగా పనిచేయటం జరిగింది. సుధీర్ రెడ్డి గారు కూడా ఈ మెజారిటీని ఇది ఒక బాధ్యతగా తీసుకుని ఈ నియోజకవర్గాన్ని తప్పకుండా బ్రహ్మాండంగా అభివృద్ధి చేసే దాంట్లో ఎటువంటి సందేహం లేదని తెలియజేసుకుంటున్నాను.